రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో నూతనంగా నిర్మించిన మున్సిపాలిటీ పరిపాలనా భవనాన్ని రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు ప్రారంభించారు. మూసీనది రివర్ బెడ్లో ఉన్న నిర్మాణాల తొలగింపు విషయంలో బాధితులను కొందరు తప్పుదోవ పట్టిస్తున్నారని మంత్రి శ్రీధర్బాబు పేర్కొన్నారు. రివర్ బెడ్లో ఇళ్లు కోల్పోయిన బాధితులకు ప్రత్యామ్నాయంగా నివాస స్థలాలను చూపించిన తర్వాత వారి అంగీకారంతోనే నిర్మాణాలను తొలగించడం జరుగుతోందని స్పష్టం చేశారు.
ఈ నదిని జీవనదిగా చేయాలి, దాంట్లో పారే నీళ్లు స్వచ్ఛగా ఉండాలి తాగటానికి. ఆ మూసీ నది అటువైపు ఇటువైపు యావత్ మన సిటీ అంతా కూడా స్వచ్ఛమైన గాలిని పీలవాలి అనే అంశం ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా వారి ఆలోచన మేరకే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. కొంతమంది చాలా మంది పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎవరు కూడా వారికి సంబంధించిన వారి స్వతహాగా వారి అభిప్రాయం తీసుకోకుండా ఎవరిని కూడా కదిలించేది లేదని స్పష్టంగా కూడా.